అందుకని ఇంద్రియ నిగ్రహం విషయంలో ఆది నుంచి కృషి చేయాలి అంటే అసలు ఆ బీజం మొదట్లో పడేటప్పుడే మనం జాగ్రత్తగా ఉండాలి ఇవన్నీ అభ్యాసాల్లో భాగాల మనం ఎవ్వరము తప్పులు చేయని వాళ్ళం కాదు మహానుభావులే అంగీకరించారు యేసుక్రీస్తు లాంటి మహానుభావుడు ఒక వేశ్యం మీద ఎవరో అందరూ వచ్చి వేస్తూ ఉంటే తప్పకుండా వెయ్యండి ఆవిడ నేరమే చేసింది లోకాంత వ్యభిచారానికి చేయడం ఆవిడ చేసిన నేరమే నేను అంగీకరిస్తున్నాను కానీ మీరు ఏ తప్పు చేయని వాళ్ళు ఎవడో ముందు రాయివేయమన్నట్టు ఎవరి తప్పులు వాళ్ళు ఆలోచించుకున్నారు రాళ్లన్నీ కింద ఆ యువతి రక్షింపబడింది ప్రభువు చేత వీళ్ళు వెళ్ళిపోయారు తర్వాత యేసుక్రీస్తు మహానుభావుని యొక్క మాటలు అలా ఉంటాయి అమ్మి నేను కూడా నీ మీద రాయి వేయజాలను అన్నాడు ఎంతటి మహానుభావుడు అండి మతం ఏదైతే దేశం ఏదైతే అండి నీతి నేర్చుకోవడానికి ముందు ఆ వేశ్య ఆ మోకాళ్ళ మీద కూర్చుని ఎంత బాధపడి ఉంటుంది ఎంత పశ్చాత్తాపడి ఉంటుంది ఆవిడ వృత్తి దోషం అనిపిస్తే ఆవిడ మానేసేలా చేశాడు ప్రభు అంతేకాని వాళ్ళు వేసి తిట్టా మనం మనం బాధ పెట్టేసి అలా మాన్తారు ఎవరైనా ఇంట్లో పిల్లలు తిడితే మాండే పైగా ఇంకా ఎక్కువ చేస్తున్నారు బయట వాళ్ళు ఎందుకు మానుతారు ఇలాంటివి మత గ్రంథాలలో చాలా ఉన్నాయి బైబిల్ ఖురానా గీత మనకు అనవసరం మంచి విషయాలు మనం ప్రచారం చేయాలి ఆ సద్విషయ ప్రచారం ద్వారానే మనకి లోకంలో మంచి సమాజం ఏర్పడుతుంది క్రిస్మస్ పండుగ సమీపిస్తున్న సందర్భంగా ఈ మాటలు అందిస్తున్నారు మనకి హైందువులకి అన్ని మతాలు సమానమే అన్ని ధర్మాలు సమానమే మనకు కావలసింది మంచి మనకి పరమత సహనమే కాదు పరమత ఆమోదానికి కూడా సిద్దమే